హలో అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన it's Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు సరికొత్త అప్డేట్స్ తో అండ్ ఎస్పెషల్లీ ఎపిసోడ్ లో జరిగిన ప్రతి ఒక్కటి క్లియర్ కట్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టార్ట్ చేద్దాం. Day seventeen of Bigg Boss season nine, battery low, drama high. ఏం జరిగింది అసలు, ఎందుకు డ్రామా ఇంత హైగా ఉందా ఇవాళ ఎపిసోడ్ లో అంటే ఖచ్చితంగా ఉంది. ఆ డ్రామా ఎటువంటిది, దేనికి సంబంధించింది, డ్రామాలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇవాళ ఎపిసోడ్ లో ఏ రకమైన డ్రామా ఉంది దాని గురించి కూడా మనం మాట్లాడదాము. అండ్ బ్యాటరీ లో అంటే ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటది నిన్నటి ఎపిసోడ్ కంటిన్యూషన్. అది కంటిన్యూ చేసే ముందు నేను నాకు అంటే తెలిసిన అప్డేట్స్ కొన్ని నేను మీతో చెప్తాను, ఓకేనా? అదే వైల్డ్ కార్డ్స్ వీటి గురించి కొన్ని నేమ్స్ అండ్ అలాగే దాని దాని పరంగా వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్స్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. అండ్ వైల్డ్ కార్డ్స్ గురించి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఫోర్ మెంబర్స్ వస్తున్నారు అని చెప్పి చెప్పాను కదా. ఇదే అగ్ని పరీక్ష నుంచి ఆ ఫోర్ మెంబర్స్ ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు హౌస్ లోకి ఈవినింగ్. వాళ్ళు అంటే మనకి రేపు చూపిస్తారు, అది ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు, ఇంకా అక్కడ జరుగుతూ ఉంది. అండ్ ఈ నలుగురికి కూడా ఒక ట్విస్ట్ అనేది ఉంది, అది నేను లాస్ట్ లో రివీల్ చేస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అండ్ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇది ఇప్పుడే చెప్తాను. ఈసారి హౌస్ లో ఉండబోయేది ఇద్దరు ఇద్దరు ఒకరని చెప్పాం కదా, ఒకరు ఉండేసి ముగ్గురు వెళ్ళిపోతారు అన్నాం కదా, కాదు కాదు, ఆ నలుగురులో ఇద్దరు హౌస్ లో ఉంటారు, ఇద్దరు అవుట్ ఆఫ్ the house అని చెప్పేసి అయితే మనకి అప్డేట్ వచ్చింది. కానీ ఇందులో ఒక షాకింగ్ ట్విస్ట్ అయితే జరిగింది, అదే నేను లాస్ట్ లో రివీల్ చేస్తాను చెప్పాను, వీడియో మొత్తం చూడండి, ఓకేనా? ఇంకా వాళ్ళకి పెట్టిన టాస్క్లు అన్ని కూడా ఎవరెవరు వచ్చారు ఏంటి, వాళ్ళు పెట్టిన టాస్క్లు అసలు ఏం జరిగింది అన్నది మొత్తం కూడా నేను టోటల్ క్లియర్ కట్ గా అప్డేట్స్ అయితే ఫుల్ గా అయితే రాలేదు. అవి వచ్చినప్పుడు నేను ఇంకో వీడియో తీసి పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. And royal cards, wild cards వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు గురించి నేమ్స్ అండ్ అలాగే వివరి టోటల్ గా వివరిస్తాను చూడండి. రాయల్ కార్డ్ ఏంటి, వైల్డ్ కార్డ్ ఏంటి, ఇద్దరు ఒకటే కదా అని మీరు అనుకుంటారేమో, కాదు. రాయల్ కార్డ్స్ అంటే ఎక్స్ కంటెస్టెంట్స్, ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా. వైల్డ్ కార్డ్స్ అంటే కొత్త కంటెస్టెంట్స్ ఇప్పుడు వచ్చేవాళ్ళు. అండ్ ఈ రాయల్ కార్డ్స్ లో వచ్చేసి అమర్దీప్, కిరాక్ సీత, పృథ్వీరాజ్ ఈ ముగ్గురు అయితే ఎంటర్ అవబోతున్నారు. అమర్దీప్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ఎందుకనంటే ఇది రెమ్యునరేషన్ గురించి కొద్దిగా జరుగుతూ ఉంది, ఇంకా అతను ఫిక్స్ అయితే ఓకే అని చెప్పేసి, ఇంకా అలా అని చెప్పేసి సీత అండ్ పృథ్వీ వస్తున్నారా పక్కా అంటే ఇది కూడా ఏం పక్కా కాదు ఈ ముగ్గురులో. అండ్ అలాగే నేను ఇంకొన్ని నేమ్స్ చదువుతాను, వీళ్ళందరిలో కలిపి ఆరు నుంచి ఏడు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి అయితే ఇన్ఫర్మేషన్. అండ్ రాయల్ కార్డ్స్ అయితే ఈ ముగ్గురు. అండ్ అలాగే వైల్డ్ కార్డ్స్ గురించి మాట్లాడతాను చూడండి. అఖిల్ రాజ్, ఇతను వచ్చేసి విందు భోజనం అనే మూవీ చేశాడంట. అతని ప్రొఫైల్ నేను చెక్ చేశాను ఇన్స్టాగ్రామ్, మీరు కూడా వెళ్ళి క్లిక్ చేయండి, అఖిల్ రాజ్ అని కొడితే వస్తుంది అతని గురించి. అండ్ అలాగే మాధురి గారు, అదే పొలిటీషియన్ అని చెప్పాం కదా, ఆవిడ ఆవిడైతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా అని ఇన్ఫర్మేషన్. అండ్ అలాగే జబర్దస్త్ పవిత్ర, జబర్దస్త్ చూసే వాళ్ళకి పవిత్ర తెలియకుండా ఉండదు రీసెంట్లీ. అండ్ అలాగే చిన్న చిన్న ఈవెంట్స్ చేస్తూ ఉంటారు ఆవిడ. అండ్ కావ్య, కావ్య అందరికీ తెలుసు కదా, నిఖిల్ అదే ఓకేనా. ముఖేష్ గౌడ అందరికీ తెలుసు, రిషి యాజ్ గుప్పెడంత మనసు సీరియల్ హీరో కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రమ్య మోక్ష, అలేఖ్య చిట్టి pickles, thousand percent confirm wild card entry ఇచ్చి హౌస్ లోకి అయితే వచ్చేస్తుంది, అదే గ్రాండ్ లాంచ్ రోజు. అండ్ అలాగే శివకుమార్, ప్రియాంక వాళ్ళ boy friend, ninety nine percent confirm, కానీ ఏ క్షణమైనా అటు ఇటు అవ్వచ్చు అని చెప్పేసి అయితే టాక్. సుధీర్ అదాన్, ఇతని గురించి చెప్పాలంటే నిన్న కాక మొన్ననే, మొన్న అంటే గత టూ త్రీ డేస్ గా జరుగుతుంది కదా రితు చౌదరి ఇది ఇది క్లాష్ మొత్తం బయట. ఆ దాని పరంగా ఈవిడ ఉన్నారు కదా గిస్మత్ ఓనర్ గౌతమి గారు, ఆవిడ ఇంటర్వ్యూ తీసుకున్న ఇంటర్వ్యూ పాడ్కాస్ట్ సంథింగ్ ఏదైనా కూడా తీసుకున్నాడు కదా అతను, సుధీర్ సుధీర్ టాక్స్ అని ఉంటది, అతను అదే అతనే అతను రాబోతున్నాడు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా. అది కూడా కన్ఫర్మ్ కాదన్నది తెలియదు, ఇన్ఫర్మేషన్ ఏమంతే. అండ్ సుహాసిని గారు మనందరికీ తెలుసు సుహాసిని గారు. అండ్ ఆవిడ వీళ్ళల్లో ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లు అన్నిట్లో six to seven members entry ఇవ్వబోతున్నారు. Total wild cards nine members enter అవబోతున్నారు. And ఇక్కడేంటి సిక్స్ టు సెవెన్ అని అంటున్నారు అనుకుంటున్నారేమో, అగ్ని పరీక్ష నుంచి ఇద్దరు ఆల్రెడీ హౌస్ లోకి వెళ్ళబోతున్నారు. దాని ట్విస్ట్ రివీల్ చేస్తా లాస్ట్ లో. కానీ టోటల్ నైన్ మెంబర్స్, అది వాళ్ళు ఎప్పుడు వెళ్తారు, ఏ టైంలో వెళ్తారు, ఎలా వెళ్తారు, ఏంది అన్నది నేను టోటల్ వివరంగా నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను మాక్సిమం. అండ్ ఫ్యామిలీ టాస్క్ ఇప్పుడు మనం వచ్చి అప్డేట్స్ అయితే అయిపోయినాయి, ఆ ట్విస్ట్ మాట్లాడదాం లాస్ట్ లో. అండ్ ఫ్యామిలీ టాస్క్ వచ్చేసి కంటిన్యూ చేద్దాం. తనూజ అయితే బజర్ నొక్కింది. ఓకే, ఇక్కడ కూడా కొద్దిగా క్లాష్ అయింది. ఆ తర్వాత ఫస్ట్ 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 ప్రియా ఏడుపు, నేను నొక్కాను కదా, లేదంటే నాకు రాలేదు కదా, ఉంది కదా గేమ్ ఛాన్స్ ఉంది కదా, లేకపోతే ఒకవేళ కాకపోతే ఇప్పుడు సంజన గారికి రాలేదు, ఆవిడకి ఏముంటది, దాని గురించి కూడా మాట్లాడదాం మనకి మనము. అండ్ ఎందుకు అనవసరంగా ప్రియా డ్రామా చేస్తుందో నాకైతే అర్థం కాదు. గేమ్ ఆడొచ్చు అని చెప్పేసి నాకు అనిపించింది. ఇంకా స్టార్ట్ చేస్తాడు కళ్యాణ్, ఓ మా అని చెప్పేసి స్టార్ట్ చేశాడు గేమ్ అయితే కళ్యాణ్. బా ఎందుకబ్బా అసలు ఆ కళ్యాణ్ ఎందుకు, కొన్ని చోట్ల పాజిటివ్ అనిపిస్తాడు, పోన్లే పాప వెళ్ళి ఓదారుస్తున్నాడు బిడ్డ అని. కానీ నేను గమనించింది ఏంటంటే ఏంటంటే ఎవరన్నా కాసేపట్లో ఏడవబోతున్నారు అని కళ్యాణ్కి వాళ్ళ కంట్లో మెరుపు కనిపించినప్పటికి రెడీగా ఉంటాడు రూమ్ బయట. వీళ్ళు ఎప్పుడైతే కొంచెం కళ్ళు ఇలా నలుపుకుంటారో అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు అలా నాకైతే అర్థం కాదు. దీనిపై నాగార్జున గారు మాట్లాడితే బాగుంటది అనిపిస్తుంది. ఎందుకు నీకు అంత కన్సర్న్, ఊరికనే కాదు కన్సర్న్ స్టార్ అని పేరు పెట్టింది నేను అందుకే. అండ్ అలాగే వచ్చేసి లాస్ట్ సంజన గారు చేయి పెట్టారు. ఇంకా తనుజ వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి వచ్చేసి లెటర్ తీసుకునింది, వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడాలి కదా బ్యాటరీ అని చెప్పేసి. అండ్ అలాగే సంజన గారు వచ్చేసి హ్యాండ్ పెట్టారు. సంచాలకు ఎందుకు మాట మార్చిందో నాకు అర్థం కాల. శ్రీజ ఇక్కడ కొద్దిగా నెగిటివ్ అయిపోయింది శ్రీజ మాత్రం. అండ్ అలాగే వెళ్ళి హ్యాండ్ పెట్టారు. ఓకే, ఫస్ట్ ఏం చెప్పారు బిగ్ బాస్ ఏం చెప్పారు, బజర్ ప్రెస్ చేసిన వాళ్ళకి ఛాన్స్ అని చెప్పారు. కానీ సంచాలకు ఏం చెప్పింది, ఫుల్ హ్యాండ్ పెడితే ఛాన్స్ వచ్చేస్తుంది అని చెప్పేసి, అంటే వాళ్ళే గెలిచినట్టు అని చెప్పింది. అండ్ లాస్ట్ ఇక్కడ ఏంటంటే కొద్ది క్లాష్ వచ్చి ప్రియా అంటే అది పడిపోయింది, బజర్ది పడిపోయింది. ఇద్దరు సంజన గారు అండ్ ప్రియా ఇద్దరు చేయి పెట్టేసి పడిపోయింది. ఫస్ట్ వచ్చేసి సంజన గారు చేయి పెట్టారు, కానీ బజర్ ప్రెస్ చేసింది ప్రియానే అక్కడ. కానీ ఇక్కడ శ్రీజ మాత్రం లేదు సంజన గారు అని ముందుగా చెప్పేసి, ఆ తర్వాత కాసేపు తర్వాత లేదు బిగ్ బాస్ ప్రియా అని చెప్పేసి, అంటే స్టాండ్ తీసుకోవడం సంజ ఏమై శ్రీజకి రాలేదు అని చెప్పేసి నాకు అనిపించింది. అక్కడ నెగిటివ్ అయిపోయింది శ్రీజ. ఎందుకనంటే అటు ఆమెకి లేదు ఇటు ఈమెకి లేదు అన్న విధంగా ఒక రాత్రి అంతా బాధతో ఇద్దరు బాధపడుతూ నిద్రపోయారని అనిపించింది శ్రీజ డెసిషన్ వల్ల. ఎందుకనంటే ఆ రాత్రి అంతా వాళ్ళకి ఇంకా బిగ్ బాస్ కదపల, పక్క రోజు ఉదయం ఇంకా ప్రియానే పక్క అని చెప్పేసి ఇంకా శ్రీజ చెప్పేసేసరికి ప్రియానైతే పిలిచారు. ఇంకా అక్కడ ప్రియా వచ్చేసి లెటర్ తీసుకునింది, మిగతా వాళ్ళకి కూడా కావాలి కదా అని చెప్పేసి ఆల్మోస్ట్ సేమ్ లెటర్ తీసుకునింది. ఓ నీ ఏడుపు నాకు ఇక్కడ అర్థం కాదు ఏంటంటే, వచ్చింది మూడు వారాలే, మూడు వారాలకి drama drama drama, high voltage drama. అదే అదే సినిమాలో ప్రకాష్ రాజ్ గారు చెప్తారు కదా, హై వోల్టేజ్ డ్రామా అని చెప్పేసి అలా అనిపించింది నాకు. వచ్చిన మూ ఇంకా ఇవాల్టి సొసైటీలో జనాలు ఎలా ఉన్నారంటే ఫ్యామిలీని వీళ్ళని వాళ్ళని రిలేషన్స్ అందరినీ వదిలేసి ఎటైనా దూరంగా వెళ్ళిపోయి ప్రశాంతంగా బతకాలి అని అనుకుంటున్నా ఈ రోజుల్లో వీళ్ళు మూడు వారాలకే ముప్పై తిప్పలు పెట్టేస్తున్నారు బిగ్ బాస్ ని. నాకు ఇవ్వలేదు మీరు లెటర్, నాకు ఇవ్వలేదు మీరు ఫోటో ఇవ్వలేదు, అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని చెప్పేసి. నాకైతే అర్థం కాలే, ఇదే నేను ఊరికనే కాదు డ్రామా అని చెప్పి, ఇదే ఇదే ఈ డ్రామానే నాకు నచ్చల. ఆ మధ్యలో కళ్యాణ్ మళ్ళీ ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకో విషయం, సంజనా గారి గురించి ఒక చిన్న అంటే కొద్దిగా నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది బయట, దాని గురించి నేను జస్ట్ కొద్దిగా మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఆవిడ ఫైవ్ మంత్స్ బేబీని వదిలేసి వచ్చింది అక్కడ. ఎందుకు ఆవిడకి ఏం అవసరం వదిలేసి రావడం, అక్కడ కూర్చో ఉండొచ్చు కదంటే. అందరికీ ఉన్నదే సంపాదన, డబ్బు ఎవరికైనా కావాలి. ఇప్పుడు అవకాశం ఏ రూపంలో వస్తుందో ఏ టైంలో వస్తుందో ఎవరికి తెలియదు. ఇంకా మనం దానికి ఏం చేయలేం. వచ్చినప్పుడు మనం వర్క్ వచ్చినప్పుడు వెళ్ళిపోవాలి, మన పని ఏంటి, మన పని మనం చూసుకొని వెళ్ళిపోవాలి. మన స్థితి ఎలా ఉన్నా కూడా చాలా మంది కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా పసి పసి బిడ్డల్ని వీపు మీద వేసుకొని పోయి పనులు చేసుకొని వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈవిడికి ఏంటంటే ఈ టైంలో ఈ టైంలో వచ్చింది, ఇంకా ఆవిడ అవకాశాన్ని వదులుకోకూడదు అని అనుకోనేసి బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చింది. అదే విధంగా ఎక్కడా కూడా తక్కువ అవ్వకుండా ఆవిడ ఆవిడని ఆవిడ గేమ్ స్ట్రాంగ్, ఐదు నెలల బిడ్డని వదిలేసి వచ్చింది ఒక తల్లి అని అంటే అదేం మామూలు విషయం కాదు. ఆవిడ అంత స్ట్రాంగ్ గా ఆడడము చేయడం అన్నది అసలు సూపర్. అది ఇంకొకరైతే ఆవిడ ప్లేస్ ఇంకొకరైతే ఉండరు. ఒక వారానికి ఓ ఏడ్ చేసి నన్ను పంపించేయండి అని చెప్పి నిలబడిపోతారు. నాకు తెలిసి ఎగ్జాంపుల్ నాగ నాగమణికంఠ చేసింది, అక్కడెక్కడో వాళ్ళ ఫ్యామిలీ ఉంటే నా నేను ప్రియాని చూడాలి, నేను అది చూడాలి ఇది చూడాలి అని చెప్పేసి వెళ్ళిపోయాడు, పరుగో పరుగు నన్ను ఎలిమినేట్ చేసేయండి నేను వెళ్ళిపోతానని చెప్పేసి. కానీ ఈవిడ ఎంత స్ట్రాంగ్ కాబట్టి అలా నిలబడింది. కొద్దిగా ఆలోచించండి, నెగిటివ్ కామెంట్స్ ఆవిడ మీద స్ప్రెడ్ చేయొద్దు. ఏం చేసినా ఆవిడ కంటెంట్ కోసం అని చెప్పి తీసుకొని మనం సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయాల్సిందే. ఇక్కడ వచ్చేసి ఏం జరిగింది ఇవాళ టాస్క్ లో సుమన్ గారికి సంజన గారికి కొద్దిగా అంటే లాస్ట్ వీళ్ళిద్దరే ఉన్నారు. వీళ్ళిద్దరికి ఏంటంటే లాస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది బ్యాటరీ. ఇంకా వాళ్ళకి అక్కడ ఇద్దరులో ఒక్కరికే ఛాన్స్. ఈవిడ ఏం చేశారు, నాకు అర్థమైపోయింది ఇంకా రాదు నాకు అని చెప్పేసి కావాలనే గివ్ అప్ ఇచ్చేసారు. ఈవిడ కావాలని గివ్ అప్ ఇచ్చేసారు. సుమన్ గారు వెళ్ళేసి బజర్ నొక్కేశారు. ఇంకా బిగ్ బాస్ తీరా లోపలికి వెళ్ళిన తర్వాత సుమన్ గారు బిగ్ బాస్ వచ్చేసి మీరు భరణి గారి దగ్గర ఉన్న సీక్రెట్ బాక్స్ ఓపెన్ చేస్తేనే మీకు నేను తగ్గ పర్సంటేజ్ నేను మీకు ఇస్తాను అని చెప్పేసి అయితే బిగ్ బాస్ అక్కడ ట్విస్ట్ పెట్టారు. అందరు టెన్షన్, అసలు భరణి గారు అంత పెద్ద స్టేజ్ పైనే నేను వెళ్ళిపోతాను ఇంటికి, మీరు నన్ను గనుక నాకు గనుక పర్మిషన్ ఇవ్వకపోతే ఈ బాక్స్ తీసుకెళ్ళడానికి అన్న వ్యక్తి ఇప్పుడు ఓపెన్ చేస్తాడా అసలు మన కోసం అన్న ఒక డౌట్ మీద అందరు షాక్ అయిపోయారు. చాలాసేపు టెన్షన్ పడిపోయారు. లైవ్ ఎపిసోడ్ లో ఊరికే కొద్దిసేపు వేశారు, లైవ్ లో చాలా టెన్షన్ పడ్డారు. ఆయన చాలాసేపు ఆలోచించాడు. ఆ తర్వాత ఇంకా ఆయన అనుకున్నాడంట ఒక మంచి ఒకేషన్ లో తీద్దాం దీన్ని ఓపెన్ చేద్దాం అని. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయనకి ముందు నొయ్య వెనక గొయ్య అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు ఆయన ఓపెన్ చేయకపోతే హౌస్ మేట్స్ దృష్టిలో బ్యాడ్ అయిపోతాడు, ఓపెన్ చేస్తేనేమో ఆయన మెంటలీ డిస్టర్బ్ అయిపోతాడు. కానీ ఏంటంటే ఆయన గుండెని ఆయన రాయి చేసుకొని గట్టిగా నిలబడి ఇది ఒక మంచి ఒకేషనే మీకు ఉపయోగపడుతుంది అని అనుకొని నేను ఓపెన్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే ఆయన ఓపెన్ చేసి చూపించాడు. అందులో ఏం లేదు, లాకెట్. కాకపోతే ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళది. లాకెట్ లో అమ్మ గురువు అని ఇటు అటు ఉంది. ఆయనకి ఏంటంటే ఆయన లైఫ్ లో వాళ్ళిద్దరే the most important persons అని చెప్పేసి ఆయన చెప్పారు. అలాగే ఇంకా అదే అదే విధంగా ఇంకో మాట కూడా చెప్పారు ఆయన, నేను వాయిస్ రేస్ చేయలేదు రేస్ చేయట్లేదు, స్మూత్ గానే మాట్లాడుతున్నాను అని మీరు అనుకుంటున్నారేమో, నేను వచ్చే ముందు ఇద్దరికి మాట ఇచ్చి వచ్చాను అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు ఆయన. సరే, దానికి కట్టుబడి ఆయన ఇన్ని రోజులుగా మౌనంగా ఏం జరిగినా కూడా వాయిస్ రేస్ చేయకుండా నిదానంగా నెమ్మదిగా ఉంటున్నాడు అని చెప్పి నాకు కూడా అర్థమైంది. కానీ ఇది ఎక్కువ కాలం ఉండదు, ఇంకా పోను పోను ఫైట్లు ఎక్కువ అవుతాయి, అన్ని ఎక్కువ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తాయి. అప్పుడు మాటలు తూటాలు ఏం ఉండవు, జస్ట్ వదిలేమా మాట అది ఎటు పోయి అటు ఇటు అటు తిరుక్కొని పోయి నాగార్జున ఆయన చెవిలో పడుతుంది, అక్కడి నుంచి చివాట్లు వస్తాయో అప్రిసియేషన్ వస్తుందో ఆ తర్వాత సంగతి. అలా మారిపోతారు అంతే, ఖచ్చితంగా మారిపోతారు. ఒక వారం రెండు వారాలు మహా అయితే ఐదు వారాలు ముసుకేసుకొని ఉంటారు, ఆ అంతకు మించి ఎక్కువ ఎవరి వల్ల కాదు. ఎందుకనంటే ఆ బిగ్ బాస్ టెస్ట్లు అలా పెడతారు కాబట్టి ఖచ్చితంగా బయటకు వచ్చేయాల్సిందే. అండ్ అలా ఇదైతే టోటల్ గా అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి mid week sorry midnight midnight Kalyan ఏడుస్తూ ఉంటే, సారీ కళ్యాణ్ అంటున్నా, వీళ్ళిద్దరు ప్రియా ఈవిడ శ్రీజ వీళ్ళిద్దరు ఏడుస్తున్నట్టు హగ్ చేసుకొని ఉంటే, హగ్ చేసుకోరే హగ్ చేసుకోరా అని చెప్పేసి చెప్తా ఉంటే, నేను మామూలుగా మిడ్ నైట్ ఆ చిట్ చాట్స్ నేను అంతగా మాట్లాడిన ఎపిసోడ్ లో, కానీ ఈ రివ్యూస్ లో, కానీ ఇప్పుడు ఎందుకు నాకు ఇందాక చూసినప్పుడు అబ్బే చీ అనిపించింది, అందుకని మీకు చెప్తున్నాను. వాళ్ళు ఏదో సరే అమ్మాయి ప్రియాకి లెటర్ వచ్చేసింది ఓకే హ్యాపీ అని చెప్పేసి శ్రీజ పోయి హగ్ ఇచ్చింది, ప్రియా హగ్ ఇచ్చుకుంటా ఉంటే మధ్యలో ఈ పిల్లి బిత్తిరి నాయలు గాడు ఏం అవసరం నాకు అర్థం కాలేదు, పోయి <laughs> అంట వాళ్ళు నువ్వు ఉండరా నాయనా అస్తమాన ఏంద్రా నీది మధ్యలో వచ్చి దూరిపోతున్నావు అని చెప్పేసి వాళ్ళు పాపం పైకి అనలేక లోపల లోపల వాళ్ళు మదన పడిపోతుంటే ఈడు పోయి ప్రతి దాంట్లో నేనే అని చెప్పేసి నాకు నిజంగా సిన్సియర్ గా మనస్ఫూర్తిగా చెప్తున్నా, నాకు ఏమనిపించిందంటే ఎంతసేపటికి కళ్యాణ్ ఛాన్స్ ఎక్కడెక్కడ దొరకద్దా, ఎప్పుడెప్పుడు దొరకద్దా, టచ్ చేద్దామా అన్న రీతిలోనే నడుపుతున్నాడు. కానీ ఎప్పుడు చూడండి అమ్మాయిలు వెనకే తిరుగుతున్నాడు, వాళ్ళు ఎక్కడెక్కడ ఓదార్ ఓదార్పు యాత్రలో వాళ్ళు ఎక్కడెక్కడ ముందు పడిపోతారో నేను పోయి ఓదార్చాలన్న రీతిలో ఛాన్స్ వస్తే చాలు మనం టచ్ చేయాలి అన్న రీతిలో కళ్యాణ్ నడుస్తున్నాడు అని చెప్పేసి నాకు అనిపించింది. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీకేమనిపించింది మీరు కామెంట్ చేయండి. నాకైతే కళ్యాణ్ క్యారెక్టర్ వెరీ బ్యాడ్ అనిపించింది, ఎందుకు వచ్చాడా అంత అగ్ని పరీక్షని ఆ బార్డర్ ని అన్నింటిని వదిలేసి ఎందుకు వచ్చాడా ఇక్కడికి అని చెప్పేసి నాకు అనిపించింది. దేవుడు ఎందుకు అతన్ని సోల్జర్లా ఏకం అంటే ఒక్క ఒకే వ్యక్తి అక్కడే ఉండేటట్టు సోల్జర్ ని చేసి ఎందుకు బార్డర్ లో పడేశాడు నాకు ఇప్పుడు అర్థమైంది. ఇలాంటి వాడు సమాజంలో తిరగబల్లే అసలు నన్ను అడిగితే, అతనికి బార్డరే correct. And Flora and Sanjana గారు కలిసి కాఫీ పౌడర్ దాచిపెట్టేశారు. వీళ్ళ ఒక లొల్లి మధ్యలో బాగున్న కంపెనీ చల్లా చెదరు చేయకపోతే నిద్ర పట్టదు అన్నట్టు వీళ్ళిద్దరు మళ్ళీ కంటెంట్ జనాలు ఎంజాయ్ చేస్తారని చెప్పేసి కాఫీ పౌడర్ తీసుకెళ్లి దాచిపెట్టేశారు. అండ్ ఆ తర్వాత హరీష్ గారికి సంజన గారికి అసలు పడట్లా, అస్సలు పడట్లా. ఇక్కడ అసలు ఏం జరిగిందంటే వివరంగా చెప్తాను చూడండి. ఏమన్నా ఉంటే చాలా మొహ మొహమాటమే లేకుండా మనిషి మొహం మీద చెప్పేస్తున్నాడు. ఎక్కడొచ్చింది గొడవ అంటే బాటిల్ దగ్గర గొడవ వచ్చింది. ఆడ బాటిల్ సంజన గారి బాటిల్ అక్కడ కిచెన్ మీద పెట్టేసి ఉంటే అక్కడ నుంచి తీసి టేబుల్ మీద పెట్టడానికి ఇంత రాద్ధాంతం అవసరం ఆయనకి అని చెప్పి సంజన గారు కొద్దిగా సీరియస్ అయ్యారు. కానీ చెప్తున్నా ఈ రోజు హరీష్ గారి గ్రాఫ్ పడిపోయింది. మటాష్ ఖల్లాస్ వేస్ట్, ఆ మనిషి పనికిరాడు. మనం ఏదో ఊహించేసుకొని ఒక అబ్బా సండే రోజు వాళ్ళ వైఫ్ తో మాట్లాడారు నాగార్జున సారు. ఆ తర్వాత నామినేషన్స్ లో కొద్దిగా ఫైర్ చూపించాడు. పక్క రోజు నుంచి మళ్ళా టుస్కు టుస్కి వెళ్ళిపోయింది, ఆయన గ్రాఫ్ అంతా డుస్ అయిపోయి పడిపోయింది. వేస్ట్ ఆ మనిషి. ఎందుకనంటే పెట్టి అడగకూడదు ఎప్పుడు మనిషిని, తిండి పెట్టి ఎప్పుడు మాట్లాడొద్దు. అది ఎవరు కూడా ఇన్ఫాక్ట్ బాగా అసలు దరిద్రంగా దరిద్రం అంటే నేను చెప్తున్నాను మనీ పరంగా దరిద్రంగా అనుభవిస్తున్న మనుషులైనా సరే పెట్టి ఎవరు మాట్లాడు, కడుపు కన్నం తినేవాడు పెట్టి ఎవరు మాట్లాడు, పెంట తినేవాడే మాట్లాడతాడు. ఈ హరీష్ ఆ కేటగిరీకి చెందినోడేమో అని నాకు అనిపిస్తుంది. బాగా ఇది వరకు తనూజ వంట చేసేటప్పుడు ఏం చెప్పారు, అన్నపూర్ణమ్మలాగా మీరు వండి మాకు పెట్టాలి, అంత నీట్ గా చేయాలి, నవ్వుతూ వండాలి. అది ఇది ఆ రోజు తనూజకి హెల్త్ బాగాలేక ఏదో పాపం కొద్దిగా మొహం అలా ఉంటే ఆమె మీరు అలా మొహం పెట్టుకొని పెడుతున్నారు, నేను తినను, నాకు అవసరం లేదు, అలాంటి అన్నం నాకు అవసరమే లేదని చెప్పేసి ఆ మనిషి తిండే తినడం మానేశాడు. అలాంటిది ఈ రోజు మాత్రం ఇంక ఇతనికే వచ్చు వంట అని చెప్పేసి బాగా వాళ్ళని ఏపుకు తింటా ప్రతి దానికి విసుక్కుంటున్నాడు, వంట చేయడానికి విసుక్కుంటున్నాడు, మొహం చూస్తే ఉమ్మని పెట్టేస్తున్నాడు, కనీసం ఎవరితో ఇంత కాన్వర్జేషన్ కూడా ఉన్నట్లు ప్రతి దానికి చీటికి మాటికి ఇంత దానికి ఇంత గొడవ చేసి హౌస్ మొత్తం చల్లా చెదురు చేస్తున్నాడు ఆ మనిషి. దాని గురించి కూడా ఆయన మాట్లాడితే ఈ వారం బాగుంటది అనిపిస్తుంది. లేదంటే డెసిషన్ చెప్పు, నీకు నీ గిట్టుబాటు అవ్వట్లేదు ఆ హౌస్ లో, వెళ్ళిపోయి పని తెలిపో అని చెప్పేసి నిలబెట్టేస్తే బాగుంటుంది నాకు అనిపిస్తుంది. అండ్ అలాగే అక్కడితో ఆయన సోది అయిపోయింది. బ్లాక్ సీడ్ వాళ్ళకి టాస్క్ ఇచ్చారు, ఇమ్యూనిటీ టాస్క్. అండ్ అందులో గెలిచిన వాళ్ళకి ఈ వీక్ ఇమ్యూనిటీ వస్తుంది అని చెప్పేసి అయితే బిగ్ బాస్ చెప్పారు. ఈ టాస్క్ అయితే టోటల్ ఫుల్ ఫుల్ గా అంటే ఈ ఈ టాస్క్ లో అయితే ఫ్లోరా, రితు అండ్ శ్రీజ వీళ్ళు ముగ్గురు ఇరగదీస్తారు, భలే ఆడారు గేమ్. ఇంకా లాస్ట్ కి ఫ్లోరా గారు అయితే నిరూపించుకొని ఆడారు, ఇమ్యూనిటీ పొందారు. అండ్ ఆవిడ ఈ వీక్ సేవ్ నామినేషన్స్ లిస్ట్ లోంచి ఆవిడని తీస్తారు. మీరు కావాలంటే ఓటింగ్ దాంట్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి, జియో హాట్ స్టార్ లో ఆవిడ ఫోటో, ఆవిడ ఓటింగ్స్ అయితే ఓటింగ్ లైన్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి, ఆవిడ తీస్తారు. ఈ వీక్ ఫ్లోరా గారు సేఫ్. అండ్ శ్రీజ వచ్చేసి నేను ఇంకా గెలవనులే అనుకునిందో ఏమో, ఆ గేమ్ మధ్యలో ఫ్లోరా గారికి ఇచ్చేసింది బాల్స్ అన్ని. ఫ్లోరా గో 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 అని చెప్పేసి ఆవిడకి ఇచ్చేసింది. ఆవిడ చక్కగా చేర్చేసుకునింది. అండ్ శ్రీజ మాత్రం లాస్ట్ ఒక బాల్ తో మిగిలిపోయింది. అండ్ ఫ్లోరా అయితే గెలిచేసింది టాస్క్. రితు ఈ టాస్క్ మధ్యలో ఇంకో విషయం జరిగింది. రితు వచ్చేసి ఆడుతూ ఉంటే ప్రియా బయట నుంచి చెప్తూ ఉంది, ఇలా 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 చేయి శ్రీజ, అలా చేయి, అలా ఆడు, ఇలా ఆడు అని చెప్తే రితు ఆడినిస్తావా లేకపోతే ఓ పని చేయి నువ్వే వచ్చి లోపలికి ఆడు అని చెప్పేసి ఒక్క మాట అనగానే ప్రియా మొహం ఇంత అయిపోయింది, అవసరమా అని అనిపించింది. ఆ కెమెరా అది కూడా విచిత్రం ఏంటంటే కెమెరా ప్రియానే చూపించింది. అక్కడ భలే ఎక్స్ప్రెషన్స్ అర్థమైపోయాయి, అబ్బా చా అనవసరంగా అనింది, నేను నేను అనవసరంగా అన్నాను దీన్ని అని చెప్పేసి ఇలా చూస్తుంది. అంటే సిగ్గుపోయింది సిగ్గుపోయింది అక్కడ, అనవసరంగా రేపానే, అనవసరంగా కదిపి కదిపానే దీన్ని, సైడ్ శాడిస్ట్ ని సైకోని అని చెప్పేసి అనుకోని ప్రియా సిగ్గుపోయింది. ప్రియాకైతే నేనైతే పక్క పక్క నవ్వుకున్నా, అందుకే అనవసరంగా ఏళ్ళు పెట్టి గలుగుతా ఉంటది అనిపించింది ప్రియా. అండ్ ఈ వీక్ సేవ్ అయిపోయారు ఫ్లోరా గారు అయితే. అండ్ చెప్పాను కదా షాకింగ్ ఒకటి అని చెప్పేసి వీళ్ళు నలుగురు ఇక్కడ ఎపిసోడ్ ముచ్చట్లు అయితే అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ డిస్క సారీ కంటిన్యూషన్ రేపు ఉంటది. రేపు వచ్చేసి అందరికీ తెలుసు ఆల్మోస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అక్కడ ఏం జరిగింది ఏంటి అన్న దాని గురించి వివరణ మీరు ఎపిసోడ్ లో చూసేస్తారు. కాకపోతే ఆ ఎపిసోడ్ ని టూ పార్ట్స్ కనుక చేశారంటే దానికంటే ముందు అప్డేట్స్ నేను ఇచ్చేస్తాను మీకు. అండ్ అలాగే ఈ షాకింగ్ బ్రేకింగ్ ట్విస్ట్ ఏంటంటే వైల్డ్ కార్డ్ గా వెళ్ళిన కామనర్స్ నలుగురు తిరిగి బయటకు వచ్చేసారు.
హౌస్ లోంచి బయటకు వచ్చేసారు. వెళ్ళిన నలుగురు బయటకు వచ్చేసారు. అసలు ఏం జరిగింది లోపల హౌస్ లో? వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఎందుకు బయటకు వచ్చేసారు? ఇద్దరు ఇద్దరు ఉంటారని చెప్పారు కదా, అసలు ఏం జరిగింది అన్నది ఇప్పటి వరకు అయితే ఒక క్లారిటీ లేదు. అసలు ఏదో సంథింగ్ ఏదో జరిగింది పెద్దగా. బిగ్ బాస్ అయితే ఫుల్ బ్లాస్ట్ గా ప్లాన్ చేస్తున్నారు ఈసారి మాత్రం. ఎందుకు వాళ్ళ నలుగురిని ఇద్దరిని కూడా లోపల ఉంచకుండా నలుగురిని బయటకు ఎందుకు పంపించేశారు అన్నది క్లారిటీ లేదు. కానీ అసలు అది ఏం జరిగింది అక్కడ అన్న దాని గురించి నేను చెప్తున్నా కదా, వీడియో అయితే మాక్సిమం నేను ట్రై చేస్తాను. కానీ నా వీడియో వచ్చే లోపు ఎపిసోడ్ లో వచ్చేసిందంటే మీరు మళ్ళీ నన్ను అనుకుంటారు ఎపిసోడ్ చూసి చెప్తున్నాను అని చెప్పేసి. సో ఏంటంటే నేను ఎపిసోడ్ లో వచ్చాక నేనైతే బ్రీఫ్ గా మాట్లాడతాను. ఎపిసోడ్ లో రాకుండా ముందుగా నేనే చెప్పే పని అయితే మీకు క్లియర్ క్లారిటీగా సపరేట్ వీడియో అయినా పెడతాను, లేదంటే ఎపిసోడ్ వీడియో రివ్యూ, అదే ఈ ఎపిసోడ్ రివ్యూ దాంట్లోనే నేను అప్డేట్స్ కూడా కలిపి చెప్తాను, ఓకేనా? అండ్ ఈ రోజు ఎపిసోడ్ టోటల్ మొత్తంలో అయితే నాకు హరీష్ గారి గ్రాఫ్ పడిపోయిందని అనిపించింది. అండ్ ఫ్లోరా గారి గ్రాఫ్ అయితే హై వెళ్ళిపోయింది. మాక్సిమం ఆవిడ్ని నెక్స్ట్ వీక్ ఎవరు నామినేషన్స్ లో ఉంచరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మాక్సిమం పెద్ద రీజన్స్ లేవు ఆవిడని నామినేట్ చేయడానికి కూడా. కానీ ఇలాగే గేమ్ కంటిన్యూ అయితే మాత్రం ఆవిడ టెన్త్ వీక్ దాకా టెన్త్ వీక్ ని కూడా క్రాస్ చేసి వెళ్లే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇంకా ఇంకా అప్డేట్స్ కోసం అయితే లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ పక్కా నేను చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది. అండ్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే చలో right, tata. Please comment, like, share and subscribe.